ఆత్మకూరులో గంజాయి కలకలం, గంజాయి అమ్మినా సేవించినా జైలుకే డిఎస్పీ వేణుగోపాల్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పోలీస్ స్టేషన్ ఆవరణంలో డిఎస్పీ కె వేణుగోపాల్, సిఐ గంగాధర్తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డిఎస్పీ కె వేణుగోపాల్ మాట్లాడుతూ ఏఎస్పేట మండలం హసనాపురం, కలిగిరి మండలం కాకటూరు గ్రామాలకు చెందిన షేక్ సుబానీ, పొన్నపురెడ్డి తరుణ్, షేక్ మౌలాలి, పల్లామాల కొండారెడ్డి, షేక్ సిన్నబాదుల్లా ఈ ఐదుగురు ఆత్మకూరు పంట వీధి పొలాల్లో పాడుబడిన ఇంటి వద్ద గంజాయి సేవించి మత్తులో ఉండగా రాబడిన సమాచారం మేరకు వారిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి పదమూడు గంజాయి ప్యాకెట్లు, ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వారిని విచారించగా ఏఎస్పేటకు చెందిన మిర్రముద్దీన్ వద్ద గంజాయి కొనుగోలు చేసినట్లు వారు తెలిపారని అతనిని కూడా అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఐదు వందల గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. గంజాయి బ్యాచ్ ని పట్టుకోవడంలో ప్రతిభ చూపిన సిఐ గంగాధర్, ఎస్ఐలు షేక్ జిలానీ, సాయి ప్రసాద్, శ్రీనివాసులు రెడ్డి సిబ్బందిని డిఎస్పీ అభినందించారు.
ఈ మాదక గంజాయి నిర్మూలించే భాగంగా మా నెల్లూరు నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి కృష్ణ కృష్ణకాంత్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సి గంగాధరరావు మరియు వారి ఎస్ఐస్ వారి సిబ్బందికి రాబడిన సమాచారం మీద ఎక్కడో కొంతమంది వ్యక్తులు గంజాయి తాగుతున్నారని చెప్పి రాబడిన సమాచారం మీద ఈరోజు ఐదు మందిని గంజాయి తాగుతున్న ఐదు మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం అయింది. వాళ్ళ పేర్లు వచ్చేసి సుబ్బాని, తరుణ్, మౌలాలి, మాలకొండయ్య. వీళ్ళ ఐదు మంది గంజాయి తాగుతూ ఉంటే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు విచారించగా వాళ్ళు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏరే ఒక బాదుల్లా, చిన్న బాదుల్లా అనే వ్యక్తి మాకు అమ్మినాడు, అక్కడి నుంచి తెచ్చుకొని మేము తాగుతున్నామని చెప్పి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు తిరిగి అతన్ని కూడా అరెస్ట్ చేసి అతని దగ్గర ఉన్న ఒక ఎనిమిది వందల గ్రాముల గాంజా మరియు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ ఐదు మంది తాగేటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళ ప్యాకెట్లు పద్మూడు ప్యాకెట్లు, అగ్గిపెట్టె, ఐదు సెల్ ఫోన్లు అందరినీ సీజ్ చేయడం అయింది. వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ పంపుతాము. ముఖ్యంగా నేను ప్రజలకు విన్నవించేది ఏంటంటే ఈ గంజా విషయంలో ప్రతి ఒక్కరూ ఈ నిర్మూలించే దాంట్లో భాగంగా అందరూ కూడా భాగస్వాములు కావాలా. ప్రెస్ కానీ, తల్లిదండ్రులు కానీ, కాలేజెస్లో యాజమాన్యం కానీ, అదేవిధంగా ఎన్జిఓస్ కానీ అందరూ కూడా దీనిలో భాగస్వాములై సమాజంలో దీన్ని నిర్మూలించాలని అందరూ కృషి చేయాలని చెప్పి ఈ విధంగా ఇప్పుడు అందరికీ తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఈ రోజే కాదు, ఇది కంటిన్యూ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా దీని మీద చాలా కఠినంగా ఉంది. ఈగల్ అనే ఒక డిపార్ట్మెంట్ కూడా ఫామ్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని భవిష్యత్తులో కంటిన్యూ చేస్తాము. అందరినీ భాగస్వాములు చేస్తాం. పబ్లిక్ కూడా దీన్ని నిర్మూలించడానికి అన్ని విధాలా కృషి చేస్తాం.
ఈ విషయంలో మా గంగాధరరావు, వాళ్ళ ఎస్ఐ జిలాని, సాయి, మా శ్రీనివాస్ రెడ్డి అందరూ కూడా వాళ్ళ సిబ్బంది చాలా అద్భుతమైన వర్క్ చేశారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. వాళ్ళ సంబంధించి కొంత రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.